హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకు Tirumala శ్రీవారి ఆలయానికి సంబంధించి ప్రతిరోజు కూడా భక్తులు స్వామివారిని దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే అందులో ప్రతిరోజు కూడా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఆలయం లోపల స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత హుండీలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ లెక్కింపుల్లో భాగంగా అక్కడ కొంతమంది సిబ్బంది గతంలో రవి అనేటటువంటి వ్యక్తి, అతనితో పాటు అతను పెద్ద మొత్తంలో విదేశీ కరెన్సీతో పాటు స్వదేశీ కరెన్సీ ఇదంతా కూడా పెద్ద మొత్తంలో దోచుకోవడం జరిగింది. అయితే అప్పట్లో ఉన్నటువంటి అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి అంటే పెద్ద మొత్తంలో కోట్ల రూపాయల సొమ్మును శ్రీవారి కానుకలు అంటే అక్కడ భక్తులు సమర్పించినటువంటి కానుకల్ని దోచుకొని వెళ్ళినటువంటి దొంగ, గజ దొంగ అనొచ్చు మనము. అలాంటి వ్యక్తికి పైన కఠిన చర్యలు తీసుకోకుండా కేవలం లోక్ అదాలత్లో కేసును రాజీ చేసుకునే చేసుకొని అతను ఆ కేసు నుంచి కూడా బయటపడేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి విచారణ దశలో ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి హైకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కోట్ల రూపాయలు దోచినటువంటి దొంగనికి ఈ రకంగా ఎట్లా మీరు చర్యలు తీసుకుంటారు, అతని పైన చర్యలు తీసుకోకుండా ఎందుకు అతన్ని వెనకేసుకొని వచ్చారు, గతంలో గతంలో ఉన్నటువంటి TTD అధికారులు కావచ్చు, ఇదంతా కూడా ఎట్లా జరిగిందనే దానిపైన తాజాగా డిసెంబర్ రెండవ తారీఖున అంటే ఈ కేసును వాయిదా వేయడం జరిగింది. ఈ లోపు ఈ నెల నెలన్నర లోపు, ఎందుకంటే నవంబర్ నెల ఇంకా ఉంది కాబట్టి ఈ కేసుని CIDతో ప్రత్యేకంగా విచారణ జరిపించండి, వాస్తవాలు ఏంటి వాటన్నిటి మీద కూడా దృష్టి సారించండి. అంటే ఆస్తులు జ జప్తు చేయాలనేటటువంటి డిమాండ్ భక్తుల నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో పిటిషనర్లు కూడా అదే విషయాన్ని హైకోర్టుకు తెలిపిన నేపథ్యంలో ఎవరైతే ప్రధాన నిందితుడు ఉన్నాడో అతనికి సంబంధించిన ఆస్తులు ఎంత ఉన్నాయి, వాళ్ళ కుటుంబ సభ్యులు, అతని బినామీలకు సంబంధించిన ఆస్తులు ఎంత ఉన్నాయి, గతంలో ఆస్తులు ఎంత, ఈ దోపిడీ జరిగిన తర్వాత ఆస్తులు ఎంత, వీటన్నిటి మీద కూడా విచారణ జరిపి వాస్తవాలన్నింటినీ కూడా అంటే అంటే రికార్డ్ చేసిన తర్వాత, స్వాధీనం చేసుకున్న తర్వాత ఒక సీల్డ్ కవర్లో హైకోర్టుకి ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మరో మలుపు తిరిగింది. ఏదైతే శ్రీవారి పరకామణి హుండీ లెక్కింపులో పెద్ద మొత్తంలో దోచేసినటువంటి దొంగల భాగోతం ఒక్కొక్కటి అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది.